Hi, very good morning. Welcome back to Cryancreations YouTube channel. మీరు ఆల్రెడీ తమ్మునేలు చూసారు కదా. సో నేను ఈరోజు సింగరేణిలో ఉన్నటువంటి జాబ్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. మరి దీని యొక్క ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏంటి, ఎన్ని పోస్టులు ఉన్నాయి, శాలరీ ఎంత, ఎలా అప్లై చేయాలి, ఎగ్జామ్ ఉంటుందా, ఎలా ఉంటుంది అని మిగతా విషయాలన్నీ ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం మనం. దానికన్నా ముందు స్మాల్ రిక్వెస్ట్, నా వీడియోస్ ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని మరో కొత్త మంచి జాబ్ నోటిఫికేషన్ కోసం మీకు నోటిఫికేషన్ వచ్చేలా బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. సో లేట్ చేయకుండా డైరెక్ట్ అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. సో చూడొచ్చు, Singareni recruitment two thousand twenty four, సింగరేణిలో అరవై నాలుగు ఇంటర్నల్ ఉద్యోగాల భర్తీకి ప్రకటన. దరఖాస్తుల చివరి తేదీ ఎప్పుడంటే S S C L recruitment two thousand twenty four, Singareni Collieries Corporation Limited. సింగరేణిలో ఇంటర్నల్ అభ్యర్థులకు గుడ్ న్యూస్ వచ్చేసింది. అరవై నాలుగు జూనియర్ సర్వే ఆఫీసర్ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదలైంది. ఈ పోస్టుల భర్తీకి ఆన్లైన్ దరఖాస్తులు ప్రారంభమయ్యాయి. అర్హులైన వారు డిసెంబర్ ఏడవ తేదీ వరకు అప్లికేషన్ చేసుకోవాలని అధికారులు ఒక ప్రకటనలో తెలిపారు. సో మనకైతే ఆన్లైన్ అప్లికేషన్ అయితే స్టార్ట్ అయిపోయింది. నోటిఫికేషన్ ఇచ్చారు, ఆన్లైన్ అప్లికేషన్ స్టార్ట్ అయింది. డిసెంబర్ సెవెంత్ లాస్ట్ డేట్ అనమాట అప్లికేషన్ చేయడానికి. సో చూద్దాం మరి సింగరేణిలో ఉద్యోగాలు. సింగరేణిలో ఇంటర్నల్ ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ జారీ అయింది. అరవై నాలుగు జూనియర్ సర్వే ఆఫీసర్ పోస్టులను భర్తీ చేయనున్నట్లు పేర్కొన్నారు. నవంబర్ ఇరవై ఎనిమిదో తేదీ నుంచి ఆన్లైన్ దరఖాస్తులు ప్రారంభమయ్యాయి. అర్హులైన అభ్యర్థులు డిసెంబర్ ఏడవ తేదీ వరకు అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. సో నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. నవంబర్ ట్వంటీ ఎయిత్ నుంచి అప్లికేషన్ స్టార్ట్ అయిపోయింది. డిసెంబర్ సెవెంత్ అనేది లాస్ట్ డేట్ అనమాట ఆన్లైన్ అప్లికేషన్కి. సో ఆన్లైన్ అప్లికేషన్ పూర్తి చేసిన తర్వాత హార్డ్ కాపీని డిసెంబర్ పదకొండవ తేదీ సాయంత్రం ఐదు గంటల లోపు సమర్పించాలని నోటిఫికేషన్లో పేర్కొన్నారు. హార్డ్ కాపీలను general manager welfare R C Kothagudem యూనిట్లో ఇవ్వాల్సి ఉంటుంది. సో ఆన్లైన్ అప్లికేషన్ చేసిన తర్వాత హార్డ్ కాపీ ఉంటుంది కదా, ప్రింట్అవుట్ తీసుకొని సంబంధిత సర్టిఫికేట్స్ ఏవైతే మనం అక్కడైతే అప్లికేషన్లో పెట్టామో అవన్నీ ప్రింట్ తీసి దీనికి ఎంక్లోజ్ చేసి హార్డ్ కాపీని కూడా డిసెంబర్ పదకొండవ లోపు వాళ్ళకి డైరెక్ట్గా అక్కడ ఇవ్వాలంట. ఇది దీని యొక్క డీటెయిల్స్, కాంటాక్ట్ డీటెయిల్స్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఈ వెబ్సైట్ లింక్స్, మన అప్లికేషన్ లింక్స్ ఉన్న, పీడిఎఫ్ లింక్స్ ఉన్న, కాంటాక్ట్ డీటెయిల్స్ అన్నీ నా డిస్క్రిప్షన్లో ఉంటాయి. మీరు అక్కడ చూసుకోవచ్చు, ఆన్ తీసుకోవచ్చు. ఏమి ఇచ్చారంటే ఇక్కడ హార్డ్ కాపీలను general manager well welfare R C Kothagudem యూనిట్లో ఇవ్వాల్సి ఉంటుంది. సో మీరు హార్డ్ కాపీని మాత్రం వీళ్ళకి ఇక్కడ సబ్మిట్ చేయాలి. ఈ పోస్టులకు అప్లికేషన్ చేసుకునే వారికి ఎలాంటి వయోపరిమితి లేదు. మనకైతే ఏజ్ ఏజ్ అయితే లిమిట్ అయితే ఏం లేదంటున్నారు. హార్డ్ కాపీలను సమర్పించకపోతే దరఖాస్తులను పరిగణలోకి తీసుకోరు. సో ఆన్లైన్ అప్లికేషన్ చేయడమే కాకుండా ప్రింట్అవుట్ హార్డ్ కాపీని కూడా కంపల్సరీ ఇవ్వాలంట. ఇవ్వకపోతే మాత్రం అప్లికేషన్ అనేది కన్సిడర్ చేయరంట. అదొకటి గుర్తుపెట్టుకోండి.
ఈ పోస్టులకు దరఖాస్తు చేసుకునేవారు మైన్స్ సర్వేయర్ సర్టిఫికేట్ పొంది ఉండి ఉండాలి. సో ఈ పోస్టులకు ఎవరైతే దరఖాస్తు చేయాలనుకుంటున్నారో వాళ్ళు మాత్రం కంపల్సరీ మైన్స్ సర్వేయర్ సర్టిఫికేట్ అయితే ఉండాలట. కంపల్సరీ మైన్స్లో సర్వేయర్గా చేసినటువంటి సర్టిఫికేట్ ఉండాలి. అంతేకాకుండా మూడేళ్ల మైన్స్ సర్వేయర్గా పనిచేసిన అనుభవం ఉండాలి. అంతేకాకుండా త్రీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అడుగుతున్నారు. పని అనుభవం కూడా మైన్స్ సర్వేయర్గా పనిచేసినటువంటి ఎక్స్పీరియన్స్ అనుభవం కూడా కంపల్సరీ ఉండాలన్నట. అది గుర్తుపెట్టుకోండి. మైన్స్ సర్వేయర్ సర్టిఫికేట్ ఒకటి ఉండాలి, త్రీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ కూడా ఉండాలి. ఏజ్ తోటి అయితే సంబంధం అంటున్నారు. ఎంపికైన వారికి నలభై వేల నుంచి లక్ష నలభై వేల వరకు జీతం ఇస్తారు. శాలరీ మాత్రం మనకు ఫార్టీ థౌసండ్ స్టార్ట్ అయిపోయి లక్ష నలభై వేల వరకు ఇస్తారట. రిక్రూట్మెంట్లో రిక్రూట్మెంట్లో యాభై తొమ్మిది ఉద్యోగాలను లోకల్ కేటగిరీ, మిగిలిన ఐదు ఉద్యోగాలను అన్రిజర్వ్డ్ విభాగంలో భర్తీ చేస్తున్నారు. సో మొత్తం ఉద్యోగాలలో ఫిఫ్టీ నైన్ మాత్రం లోకల్ కేటగిరీలో భర్తీ చేస్తారు, మిగిలిన ఐదు మాత్రం అన్రిజర్వ్డ్ విభాగంలో భర్తీ చేస్తారు అనమాట. సో దీనికి సంబంధించిన ఈ Website link అనేది అక్కడ నా డిస్క్రిప్షన్ లింక్లో ఇస్తాను, అక్కడ నుంచి మీరు చేసుకోవచ్చు. ఈ లింక్పై క్లిక్ చేసి పోస్టులకు అప్లికేషన్ చేసుకోవచ్చు. ఈ నోటిఫికేషన్కి సంబంధించి పూర్తి వివరాలు కింద ఇచ్చిన పీడిఎఫ్లో చూడవచ్చు. సో ఈ లింక్ క్లిక్ చేస్తే మీకు పీడిఎఫ్ ఓపెన్ అవుతుంది. అందులో మొత్తం ఫుల్ డీటెయిల్స్ ఉంటాయి, ఎవరు ఎవరికైనా ఉన్నాయి అనేది. సో అక్కడ నుంచి మీరు అప్లికేషన్ చేసుకోండి. ఎవరైతే ఎలిజిబిలిటీ ఉంటారో కంపల్సరీ అప్లై చేయండి. సాలరీ కూడా బాగుంది, ఫార్టీ థౌసండ్ నుంచి వన్ ల్యాక్ ఫార్టీ థౌసండ్ వరకు ఉంది. సో హండ్రెడ్ పర్సెంట్ అప్లై చేయండి. మన నవంబర్ ట్వంటీ ఎయిత్కి అయితే అప్లికేషన్ స్టార్ట్ అయింది, డిసెంబర్ సెవెంత్కి క్లోజ్ అవుతుంది. హార్డ్ కాపీలు వచ్చేసి డిసెంబర్ లెవెన్త్కి సబ్మిట్ చేయాలి ఐదు గంటల లోపు. సో ఈ మూడు గుర్తుపెట్టుకొని అప్లై చేయండి. నా వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, నాకు సపోర్ట్ చేస్తారని కూడా అనుకుంటున్నాను. మరొక మంచి జాబ్ జాబ్ నోటిఫికేషన్ తోటి మళ్ళీ మీ ముందుకు వస్తా. సో అందరికీ ఆల్ the best. మరి ఎవరైతే ఎలిజిబిలిటీ ఉంటారో కంపల్సరీ అప్లై చేసుకోండి, మిస్ అవ్వకండి, మంచి chance. Thank you, thank you very much. Subscribe my channel.